హలో అండి, ANITHA'S COOKING STYLEకి స్వాగతం. ఈరోజు స్పెషల్ fish fry. అబ్బబ్బా, నోరు ఊరుతుంది కదా, నాకు అర్థమైందిలేండి. ఇలా ఫ్రై చేసుకొని పప్పు చారు అన్నంలోకైనా చారన్నంలోకైనా తింటుంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. అంతెందుకండి, ఉట్టిగానే తినేయొచ్చు స్నాక్స్ లాగా. మరైతే చాలా సింపుల్గా నా స్టైల్లో fish fry ఎలా చేయాలో చూసేద్దామా.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ముందుగా నేను చేపలను అయితే శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు చేపల వేపుడికి ఏమేమి కావాలో అన్నీ వేసేద్దాము. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే తగినంత కారం వేసుకోవాలి. అంటే ఇంచుమించుగా 2-3 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసుకుంటున్నానండి. మామూలు స్పూన్ అయితే ఫుల్ స్పూన్ వేసుకోండి, ఇది పెద్ద స్పూన్ కాబట్టి నేను హాఫ్ వేసుకున్నాను. అలాగే గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. దీని గురించి ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పానండి. ఇది కొద్దిగా హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఎక్కువ వేస్తే మరీ చేపలైతే ముద్దగా అయిపోయి మాడిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క మొత్తము పిండేస్తున్నానండి. నిమ్మరసం వేయటం వల్ల అలాగే కార్న్ఫ్లోర్ వేయటం వల్ల కూడా ముక్క అనేది బిరిసెక్కి గట్టిపడి బాగుంటుంది. అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేద్దాము. ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. చూసారా ఎంత సింపుల్గా కలిపేసాను. ఇదిగోండి 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా వీటిని ఫ్రై చేసేద్దాము. ముందుగా మూకుడు వేసుకొని మూకుడు హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు కూడా వేసేసుకుందాము. కొద్దిగా దలసరిగా ఉన్న ముక్కల్ని ఫస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను. తర్వాత పలచగా ఉన్న ముక్కల్ని చేస్తే బాగా వస్తాయి. ఇలా ఒక 5 నిమిషాలు ఉంచేసి తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఇదిగోండి 5 మినిట్స్ అయితే అయింది. ఇప్పుడు ఇంకా టర్న్ చేసేద్దాం. చాలా ఈజీ ప్రాసెస్, అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. పప్పుచారులోనికి కానీ చారన్నంలోనికి కానీ లేదంటే ఒట్టి నోటితో స్నాక్స్ లాగా పిల్లలకి వేపేసి పెడితే చాలా బాగుంటాయి.
పిల్లలు మ్యాక్సిమం చేపలంటే ముళ్ళు కదా, ఇష్టపడరు, భయపడతారు. అలాంటప్పుడు ఇలా వేపేసి చక్క పెడితే తింటారనమాట. నిమ్మరసం వేస్తే ఒకవేళ మనకి ఫ్రెష్ చేప లేదనుకోండి, ఒకసారి మనం ఫ్రెష్ చేప అనుకుని కొంటాము, కానీ అక్కడ బాగానే ఉంటుంది. మన ఇంటికి వచ్చి ముక్కలు అన్నీ చూసేసరికి కొంచెం ఫ్రెష్ అనిపించదు కదా. అలాంటప్పుడు నిమ్మరసం వేసుకుంటే బాగుంటాయి ముక్కలు. ఇదిగో చూసారా, కొంచెం చేప మెత్తగా ఉంది, అందుకే లెమన్ వేసాను. లెమన్ వేయటం వల్ల టేస్ట్తో పాటు చేప ముక్క అయితే గట్టిపడి బాగుంటుంది. ఇక అన్ని చేప ముక్కలు వేపుకున్నాం కదా, ఇంక బౌల్లో సర్వ్ చేసుకొని ఆనియన్ పెట్టుకొని లెమన్ పిండుకొని ఎంజాయ్ చేయటమే. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.